నీ జీవితంలో నీకు ఎదురవుతున్న పరిస్థితులను బట్టి ఏ విధంగా వ్యవహరించాలో తెలియక బాధపడుతూ, దుఃఖపడుతూ, కన్నీరు గారుస్తున్న ఓ సోదరుడా, ఓ సోదరి, నీకే చెప్తున్నాను. నువ్వు కార్చే కన్నీరు నా ప్రభువు చూశాడు. తప్పకుండా నీ కన్నీటి నుండి కారే ప్రతి బాష్ప బిందువుని నా ప్రభువు తుడుస్తాడు. అయితే నువ్వు చేయాల్సింది మనుషుల వైపు చూసి వాళ్ళని వీళ్ళని ఆశ్రయించడం కంటే యెహోవాను ఆశ్రయించడం ఎంతైనా ఉత్తమం. అది నీ జీవితంలో మేలుకరం. కాబట్టి ఉన్నపాటునే లేకపోతే ఎక్కడన్నా నీ ఇంట్లో అయినా చుట్టుపక్కల ప్రాంతాల్లో నీకు అనుకూలమైన ప్రాంతానికి వెళ్ళి మోకాళ్ళూని ప్రార్థన చేయి. ప్రభువా, నా జీవితాన్ని ఒక మలుపు తిప్పు, నా జీవితంలో నీదంటూ ఒక ముద్ర నేను చూడాలా, నా బ్రతుకు మార్చబడాలా, నా బ్రతుకు ద్వారా అనేక మందికి నీ సాక్ష్యాన్ని నేను పంచుకునే విధంగా ఉండాలి ప్రభువా అని చెప్పేసి ప్రార్థన చేయి. తప్పకుండా కార్యాన్ని ప్రభువు నీ పక్షంగా చేస్తాడు. ఆమేన్.